బర్డ్ ఫ్లూ నియంత్రించడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. బర్డ్ ఫ్లూ అధికంగా ఉన్న కోవూరులో జెడ్పీ సీఈఓ కన్నమనాయుడు పర్యటించారు. ఫ్లూ వల్ల చనిపోయినటువంటి బర్డ్స్ ను భూమిలో పాత పెట్టే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు. బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న గ్రామాల్లో వైద్య ఆరోగ్య శాఖ, సచివాలయం, పశుసంవర్ధక శాఖ దృష్టి సారించాయి. గ్రామ వీధుల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం, ప్రజలకు బర్డ్ ఫ్లూపై అవగాహన కలిగించడంపై జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధానంగా పొదలకూరు, కోవూరు మండలాల్లోని అనేక గ్రామాల్లో బర్డ్ ఫ్లూ తీవ్రత అధికంగా ఉంది. బర్డ్ ఫ్లూలో ఉన్న ప్రాంతాల్లో చికెన్ అమ్మకాలు చేయవద్దంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. బర్డ్ ఫ్లూ నియంత్రించడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. బర్డ్ ఫ్లూ అధికంగా ఉన్న కోవూరులో జెడ్పీ సీఈఓ కన్నమనాయుడు పర్యటించారు. ఫ్లూ వల్ల చనిపోయినటువంటి బర్డ్స్ ను భూమిలో పాత పెట్టే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు. బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న గ్రామాల్లో వైద్య ఆరోగ్య శాఖ, సచివాలయం, పశుసంవర్ధక శాఖ దృష్టి సారించాయి. గ్రామ వీధుల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం, ప్రజలకు బర్డ్ ఫ్లూపై అవగాహన కలిగించడంపై జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధానంగా పొదలకూరు, కోవూరు మండలాల్లోని అనేక గ్రామాల్లో బర్డ్ ఫ్లూ తీవ్రత అధికంగా ఉంది. బర్డ్ ఫ్లూలో ఉన్న ప్రాంతాల్లో చికెన్ అమ్మకాలు చేయవద్దంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
ఏంది?
అయిపోయిందా? అయిపోయింది.
ఫర్నిచర్ ఏం చేస్తాం, అది పరిస్థితి శాఖలో.
చేయకూడదు. కొంతమంది అవగాహన లోపంతో చేసేటటువంటి ఇది. దానికోసం మొత్తం మనం 10 టీములను ఏర్పాటు చేస్తాము. ఇంటింటికి కూడా ప్రచారం చేస్తాము. అలాగే ఈ పౌల్ట్రీల వాళ్ళకి కూడా వెటర్నరీ వాళ్ళు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఎవరైనా కనుక వీటిని పాటించకపోతే అవసరమైతే కనుక తగు చర్యలు పోలీసు వారు కూడా తీసుకుంటారు. ఇదేంటంటే కలెక్టివ్గా మనం అందరం కలిపి ఈ స్ప్రెడ్ లేకుండా చూసుకోవాలి. లేకపోతే కనుక అది ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి అలాగంతా వ్యాప్తి చెందితే పౌల్ట్రీ రంగం అంతా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది.
ఆ పౌల్ట్రీ సెక్టర్లో ఉన్నటువంటి ఎవరన్నా కనుక ఎఫెక్ట్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాటిని గవర్నమెంట్ కొన్ని నిర్దేశాలు ఇచ్చారు. 1 మీటర్ 2 మీటర్ల లోతు గొయ్యి తీసి అందులోనే వేసి కాల్షియం హైడ్రాక్సైడ్ అవన్నీ వేసి పూడ్చాలని ప్రొసీజర్ పెట్టారు. ఆ ప్రొసీజర్ ప్రకారం డిస్పోజ్ చేయాలి తప్ప ఎక్కడన్నా కనుక ఏమైనా చనిపోతే చేపల చెరువుల్లో వేయడము లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వేయడం అన్నది సమాజానికి చెడ్డ చేసేటటువంటి పని. అటువంటి ఏమైనా ఉంటే కనుక కంపల్సరీగా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. పోస్టులు కూడా పోలీసులు చెక్ పోస్టులు కూడా పెడుతున్నారు. ఇందాక మన ట్రైనీ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా చెక్ పోస్టులు పెట్టి ఈ మూమెంట్ లేకుండా మా వంతు గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ సిఐ గారు చికెన్ షాపుల వాళ్ళందరితో కూడా మన కోవూరులో మీటింగ్ షెడ్యూల్ చేశారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. పౌల్ట్రీ వాళ్ళకు కూడా వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ వెళ్తాయండి. అలాగే వాటిని చేపల చెరువులు, రొయ్యల చెరువులు రైతులు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. డిసీజ్ స్ప్రెడ్ చేసేది ఊరికనే తక్కువకి వస్తున్నాయి కదని అటువంటి పనులు చేస్తే డిసీజ్ స్ప్రెడ్ చేస్తే సొసైటీ అంతా ఇబ్బందిని భరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అనేక రకాల ఇబ్బందులు చూసాం. కొంతమంది బాధ్యత లేకుండా చేసిన దానికి సమాజం అంతా బాధపడే పరిస్థితి తీసుకురాకూడదు. అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.